హాయ్ ఫ్రెండ్స్, మందార పూలతో ఒక చిన్న చిట్కా ఓపికతోనండి. ఈ మందార పూలు ఇట్లా రెబ్బల్లాగా చేసి తాజా పూలు తీసి చెట్టు అవి ఎండకి నీడకి ఎండబెట్టి బాగా రోస్ట్ అయిన తర్వాత మిక్సీ బట్టి ఆ పొడిని పటిక బెల్లంతో తీసుకుంటే లేడీస్ ప్రాబ్లం అంటే నెలసరి వాళ్ళకి, నెలసరి కంటిన్యూ కంటిన్యూ రాని వాళ్ళకి మంచిగా వస్తుంది అని చెప్పి మా పిన్నికి ఎవరో చెప్పారంట, చేస్తుంది, బాగానే ఉందమ్మా అని చెప్పింది. అట్లా ఎండబెట్టి బాగా రోస్ట్ అయిన తర్వాత అనమాట, రోస్ట్ అయిన తర్వాత మిక్సీ పట్టి ఆ పొడిలో పటిక బెల్లం సరి సమానంగా కలిపి పరగడుపున నెలకి నాలుగు రోజులు ముందు, ఋతు అదే నెలసరి వస్తుంది అనగా నాలుగు రోజుల ముందు కంటిన్యూ నాలుగు రోజులు తీసుకుని మళ్ళీ నెలకట్ట ఒక ఐదు ఐదు నెలలు తీసుకుంటే బాగా వస్తుందంట డేట్స్ అన్నీ. మీరు కూడా చిట్కా ఫాలో అవ్వండి, ఒకసారి చూడండి. మా పిన్ని చేస్తుందంట, పిల్లకి కడుపులో నొప్పి అని అన్న వాళ్ళకి కూడా కడుపులో నొప్పి తగ్గిద్దంట. చేసి చూసుకోండి మీరు. బాయ్.